ఒక్క వీడియో upload చేసిన తర్వాత గంటకి వంద వ్యూస్ వస్తలేవన్న. ఎంత బాధ వేస్తుందో తెలుసా? డైలీ నా అనలిటిక్స్ చూస్తూ ఉంటే ఏడుపు దుఃఖం వస్తుంది. పెట్టిన గంటకి వంద వంద వ్యూస్ కూడా వస్తలేవు, పది లైకులు కూడా వస్తలేవు అని ఎంతో కుమిలిపోతుందన్న నా మనసు. దయచేసి ఒక్క వీడియోని వైరల్ చేయండి అన్న ప్లీజ్. వీడియోస్ తీయాలంటే సమయం ఉండాలి, దానికి తగ్గట్టు ఖర్చులు కూడా ఉంటాయన్న. యూట్యూబ్లో వీడియోస్ తీయాలంటే అంత సింపుల్ కాదు కదా. మరి నేను మేస్త్రి పని చేసుకుంటూ వీడియోస్ తీయడం అంటే నాకు ఎంతో కొంత బాధను సంతోషము ఉంది, తప్పట్లేదు. సంతోషం అంటారా, నేను నా ఛానల్ అలాగో ఇలాగో నడిపిస్తున్నా, వాచర్స్ రెండు మూడు గంటలు వేస్తుంది, హ్యాపీ. మరి బాధ అంటారా, సమయాన్ని వృధా చేస్తున్నా, నా పనిని వదిలేసి నేను కేటాయించలేకపోతున్నా వీడియోస్ తీయడానికి, అదొక బాధ. ఎంత బాధ వేస్తుంది. ఇప్పుడు శాలరీ వచ్చే వరకు మీరు ఎంత ఓపికతో ఉంటారో, సక్సెస్ వచ్చే వరకు నేను కూడా అంతే ఓపికతో ఉండాలన్నా. నా బాధని దిగమింగి వీడియోస్ని ఇష్టంగా తీయడం జరుగుతుంది. అదే ఒకసారి నా బాధ ఈ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. ఒక వీడియో వైరల్ కావాలంటే మంచి కంటెంట్ ఉండాలి, మంచి టాలెంట్తో కూడుకున్న వీడియో అయి ఉండాలి. సో వీటన్నిటికీ మెయిన్ ఇంపార్టెంట్ సమయం. అది సమయం ఉంటేనే మనకి ఇవన్నీ సర్దుబాటు అనేది అవుతూ ఉంటాయి. లేదంటే మనము అలాగే ఉండిపోతాం, మన బతుకులు ఇలాగే గడిచిపోతూ ఉంటాయి. సో నేను మేస్త్రి పనుల్లో చాలా గుడ్డు కష్టం చేసినా కూడా వీడియోస్ తీయడానికి చాలా సమయాన్ని వృధా చేస్తున్నా, కోల్పోతున్నా కూడా. అది నా బాధ. ఆ బాధను మీరు అర్థం చేసుకొని ఈ ఒక్క వీడియోని వైరల్ చేస్తే చాలన్నా ఎంతో కొంత మానిటైజర్ అయ్యే అవకాశం ఉంటుంది. ఒకే వీడియోని పెట్టిన గంటకి వంద వ్యూస్ కూడా వస్తలేవన్నా. ఏ కంపెనీలో చేసినా ప్రతి ఒక్కళ్ళు శాలరీ ఎప్పుడు వస్తుంది అని ఎదురు చూసే మీరు, నేను కూడా అలాగే అన్నా. నా మానిటైజర్, నా ఛానల్ మానిటైజర్ ఎప్పుడైతుందా నేను కూడా అంతే ఆ తాపత్రయతో నేను ఎదురు చూస్తున్నా. ఒక్క వీడియో పెట్టిన ఒక్క వీడియో గంటల వంద మంది చూస్తలేరన్న. అదొక బాధనే కదా నాకు. నా బాధ ఎలా ఉంటుందో వీడియోస్ వల్ల. ఒక్క వీడియోని పెట్టిన గంటకి వంద వ్యూస్ వచ్చేలా చూడండి. దయచేసి ఒక్క వీడియోని వైరల్ చేయండి అన్న ప్లీజ్. యాక్చువల్లీ నేను చెప్పేది ఏంటంటే లైఫ్ ఫస్ట్ అంటే ఎగ్జాంపుల్గా చూడండి, లైఫ్ మారాలి అంటే మనం మారాలి, మనం మారాలి అంటే మన ఆలోచన విధానం మారాలి. నెగిటివ్గా కా కాకుండా పాజిటివ్గా ఆలోచిస్తే ఖచ్చితంగా మన లైఫ్ మారే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు నేను రెగ్యులర్గా చేసే డ్యూటీ చేస్తా, నా బతికింత అంటే నీ బతికి అంతే ఉంటుంది. నేను కొత్త ఆలోచనతో మళ్ళీ నా కొత్త జీవితాన్ని మొదలు పెడతా, ఏ కష్టాలున్నా నష్టాలున్నా ఖచ్చితంగా స్టార్ట్ చేస్తాను నా లైఫ్ మళ్ళీ కొత్తగా అన్నట్టుగా స్టార్ట్ చేస్తే ఖచ్చితంగా కొత్తగానే ఉంటుంది. ఇప్పుడు నా పొజిషన్ ఏంటంటే మీకు చెప్పబోయేది యూట్యూబ్ గురించి. ఇప్పుడు నాకు వ్యూస్ వస్తలేవన్నా, లాంగ్ వీడియోస్ పెడితే ఇరవై ముప్పై ఇట్లా ఇది ఇంత తక్కువ వ్యూస్ వస్తున్నాయి. నాకు ఎంత బాధ ఇస్తా చెప్పండి. అంత పెయిన్ని భరిస్తూ ఇక లైట్ తీసుకుంటూ మళ్ళీ మంచి వీడియోస్ తీయాలి అని కసితో ముందుకు వెళ్ళిపోతున్నానే తప్ప అంతేగాని నా లైఫ్‌ని నేను చేంజ్ చేసుకోవాలని టార్గెట్ ఏసేసిన. అయిపోయింది. యూట్యూబ్ ద్వారానే నా లైఫ్ మారే అవకాశం ఉంది అని గట్టిగా ఫిక్స్ అయింది అది. దానికోసం ఎన్ని కష్టాలైనా, ఎంత ఖర్చైనా పెట్టి ఓపిక నాలో ఉంది. నేను పెట్టుకోగలుగుతా. కానీ ఇప్పుడు ఏందంటే నేను చేసేది ఆహ్, మేస్త్రి పని కాబట్టి అంత ఆహ్, టైం అనేది నా దగ్గర ఉంటలేదు. అందువల్ల నేను సైలెంట్‌గా ఉండడం జరుగుతుంది. ఇప్పుడు స్టార్ట్ ఏదైతే చేస్తామో పని, అది కంప్లీట్ చేసే వరకు వదలలేరు. ఏ మేస్త్రి అయినా సరే, ఏ కంపెనీలో అయినా కూడా. తొమ్మిది గంటలకు స్టార్ట్ చేస్తే మీ టైం డ్యూటీ టైం ఏదైతే ఉంటుందో అప్పటి వరకు కంటిన్యూగా చేయాల్సిన పరిస్థితి ఉంటది. మరి లైఫ్ స్టార్ట్ చేసినప్పుడు ఖచ్చితంగా సక్సెస్ అయ్యే వరకు వదలద్దు ఇక అది. అది నష్టం ఉండని, కష్టం ఉండని అస్సలు వదలద్దు. అదొకటి ఫిక్స్ అయిపోయింది నేను మైండ్‌లో. సో, ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే యూట్యూబ్ దానికి అల్గారిథం కావాలి. అలా కావాలి అంటే నాకు ఒక రెండు రోజులు టైం కావాలి. ఇంటికాడ కూర్చొని మంచిగా ఆలోచించి పెట్టాలా అంటే మంచిగా మంచి కంటెంట్ రెడీ చేయాలంటే రెండు రోజులు టైం పడుతది. ఆ రెండు రోజులు ఇంటికాడ ఉంటే నాకు కూలి లాసు, నా కట్ట నా పరిస్థితి, రూమ్ రెంట్ ఇవన్నీ వస్తాయి అనే చిన్న భయంతోనే ఉండలేకపోతున్నా. ఇప్పుడు కొత్త ఫిబ్రవరి కొత్త వచ్చిన నెల. సో, ఇదంతా ఓవర్‌గా చూసుకుంటే సపోర్టింగ్ అనేది కూడా నాకు ఎవరు లేరు. నాకు నేనే లెవ్వాలి, నాకు నేనే వీడియోస్ తీయాలి, నాకు నేనే ఎడిటింగ్ చేసుకోవాలి. ఇంకా ఎడిటింగ్ కూడా నార్మల్‌గా చేస్తున్నా, మరి అంత కాకుండా. ఒక చిన్న క్లిప్ పెడదామన్నా ఏదన్నా సౌండ్ ఎఫెక్ట్ ఒక్కొక్క వీడియోకి ఎడిట్ చేస్తే గంట రెండు గంటలు పడుతుంది. జస్ట్ ఒక వీడియోకి, షార్ట్ వీడియో అయినా సరే అంత టైం పడుతుంది. నాకు ఇక్కడ టైం ఏడుంది చెప్పండి. మంచి వీడియోస్ తీయాలి, ఎడిట్ చేయాలి, పెట్టాలి. అప్లోడ్ చేయడానికి సిగ్నల్ రాకుండా బయట రోడ్ మీద తిరుగుతూ ఉంటే స్పాట్లు అవుతున్నాయి. ఒక్కో జాగాలో అయితే గంట పడుతుంది లాంగ్ వీడియో అప్లో కా అప్లోడ్ కావడానికి. అంత టార్చర్గా నేను కిందనో మీదనో పడుకుంటూ వీడియోస్ తీస్తూ ఉంటే ఒక గంటల గంటల ఒక వంద మంది చూడలేకపోతున్నారన్న. వంద మంది చూడాలి అంటే నెక్స్ట్ డే అవుతుంది. అంటే ఫోకస్ సరిగా లేదని నాకు అర్థమవుతుంది. కానీ నా దగ్గర సమయం లేదు అనే ఇబ్బందిలో నేనున్నాను. కానీ అంతో కొంత వాచ్ అవర్స్ లేస్తున్నాయి. రోజుకు వందనో, రెండు వందలో సారీ గంటనో, రెండు గంటలో ఇట్లా వాచ్ అవర్స్ లేస్తున్నాయి కాబట్టి నాకు పెద్ద బాధ ఏమి అనిపిస్తలేదు, సాటిస్ఫాక్షన్. సో, యూట్యూబ్ స్టార్ట్ చేయాలి అంటే ఖచ్చితంగా మనము టైం అనేది చాలా ఇంపార్టెంట్. ఎడిటింగ్ అనేది ఇంకా ఇంపార్టెంట్ అన్న. కానీ తీసే వాళ్ళకు చాలా ఇబ్బంది ఉండొచ్చు, ఎడిట్ చేయడానికి కూడా ఇబ్బంది ఉండొచ్చు. కానీ ఎవరైతే పని చేసుకుంటే తీస్తారో అవి ఈ రకంగా ఉంటాయి, నాలాగా నార్మల్ వీడియోస్ లాగానే ఉంటాయి. పని ఏది లేకుండా టైం బాగా సేవ్ చేసుకున్న వ్యక్తులు ఎవరైతే ఉంటారో ఇంట్లో వాళ్ళకు ఫుల్ అంటే ఫుల్ టైం ఉంటుంది. దాని ద్వారా వాళ్ళు మంచిగా ఎడిట్ చేసుకోవచ్చు, మంచిగా మూవ్ చేసుకుంటారు వీడియోస్ని. నా పరిస్థితి అట్లా కాకుండా కాలేదు కాబట్టి సైలెంట్గా ఉంటున్నా.
ఎంతైనా వీడియోస్ తీయాలి అంటే చాలా ఓపిక ఉండాలన్న. ఇది మాత్రం నిజం. ఒక్క యూ ఒక్క వీడియో ఉరుకుతుందేమో అని అనుకుంటున్నా కానీ ఒక్క వీడియో ఉరుకుతలేదు. చాలా బాధేస్తుంది. లాంగ్ వీడియోస్ చూస్తున్నారని ఒక్క లైక్ చేస్తలేరన్న, అదొక బాధని. దయచేసి లైక్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ మంచి మంచి తీయాలి, మళ్ళీ ముందుకు తీసుకెళ్ళాలి అనేది నా ఒపీనియన్. మీకు ఖచ్చితంగా ఇంట్రెస్ట్ కల్పించే వీడియోస్ తీయాలి. ఇప్పుడు నాలో ఉన్న పట్టుదల అది. కానీ ప్రజెంట్ నేను చేసే సిచ్యువేషన్ ఏంటంటే మేస్త్రి పని ఉంది, ఇప్పుడు కిరాయిలు అవన్నీ కట్టుకోవాలి కాబట్టి నాకంత టైం లేక ఇవన్నీ తీయడం జరుగుతుంది. వన్స్ మానిటైజర్ అయిన తర్వాత నాకు అంతో ఇంతో అమౌంట్ వస్తుంది. ఇప్పుడు ఇక్కడ మేస్త్రి పని కూడా చేస్తూ ఉంటాను. ఈ రెండు ఏంటంటే రెండు కంపేర్ చేసుకొని వన్ వీక్లో నేను త్రీ డేస్ టైం స్పెండ్ చేయగలుగుతా. మేస్త్రి పని నేను వదిలేసి త్రీ డేస్ వీడియోస్ కోసం స్పెండ్ చేయగలుగుతా. అప్పుడు ఎంతో కొంత ఖర్చు కూడా పెట్టుకోగలుగుతా. సో అలా మానిటైజర్ అయ్యే వరకు నాకు ఇబ్బంది అనేది తప్పట్లేదు. దయచేసి ఆ మానిటైజర్ ఏదో మీరు చేస్తే నా కార్యక్రమం నేను చేసుకొని నా టార్గెట్ మొత్తం ఫినిష్ చేయాలని నా ఉద్దేశం. ఏజ్ గడిచిపోతుందన్న భయం వేస్తుంది అసలు తెలుసా. ఏజ్ ఇట్లా గడుస్తూ ఉంటే, ఒక్కొక్క రోజు ఇట్లా నడుస్తూ ఉంటే గుండె దడల్మంటుంది, అంత బాధగా ఉంటుంది. ఒక్కొక్క రోజు టైం ఇంత వేస్ట్ చేస్తున్నానా అని. సో అన్నిటికీ కావాల్సిన సమయమే అంటారన్న. ఇప్పుడు నేను కూడా వీడియోస్ తీయాలి చెయ్యాలన్నా కూడా సమయమే ఇంపార్టెంట్. ఆ సమయం కోసమే కదా నేను ఇంత తాపత్రయపడేది. అది ఏదైనా సమయం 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 ఇంపార్టెంట్, అంతకుమించి వేరేది ఏం లేదు. సో దయచేసి ఒక సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి అన్న ప్లీజ్. ఎలాగైనా ఒక్క వీడియో వైరల్ చేయండి, చాలా సంతోషం. ఈ ఒక్క వీడియో వైరల్ వైరల్ చేస్తే ఎంతో కొంత వాచ్ అవర్స్ అన్న లేస్తే మానిటైజర్ అయ్యే అవకాశం ఉంది. ప్లీజ్.